33 నుండి చదవండి.
మిద్యానీయులందరూ అమాలేకీయులందరూ తూర్పు వారందరూ కూడి వచ్చి నది దాటి యెజ్రెయేలు మైదానము దిగగా యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. అతడు
Praise the Lord. యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. జాగ్రత్తగా గమనించాలి. బైబిల్ గ్రంథంలో ఆత్మ ఆవేశం అన్నది, ఆత్మ ఆవేశించడం అనేది క్రైస్తవ జీవితంలో ఒక శక్తివంతమైనటువంటి కార్యం.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో దేవుని ఆత్మ ఆవరిస్తే గాని దైవ శక్తి మనకుండదు, దైవ జ్ఞానం మనకుండదు, దైవ కృప మనకుండదు, దైవ ఆశీర్వాదం మనకుండదు, దేవుని చేత నడిపించబడ్డామనేటువంటి దైవికమైన స్థితి మనకుండదు. దేవుని ఆత్మ మనల్ని ఆవేశించాలి. గిద్యోను దేవుని ఆత్మ ఆల్రెడీ దేవుని దూత వెళ్ళి ఆయనతో మాట్లాడి, ఓ ఇశ్రాయేల్ను మిద్యానీయుల చేతుల నుంచి విడిపించాలి, నీ బలము తెచ్చుకొని బయలుదేరమని అతను చెప్పాడు. ఆ విధంగా అతన్ని ప్రేరేపించి తీసుకొచ్చాడు. ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, బైబిల్ మిద్యానీయులు అందరూ, అమాలేకీయులు అందరూ, తూర్పు వారందరూ కూడి వచ్చి నది దాటి యెజ్రెయేలు మైదానంలో దిగ్గ లక్షల మంది సైన్యం వాళ్ళు దిగారు. యెహోవా ఆత్మ గిద్యోను ఆవేశించెను. దేవుని స్తోత్రం. అతడు బోర ఊదినప్పుడు అబీయెజెరు కుటుంబ వారు అతని యొద్దకు వచ్చిరి. Praise God. జాగ్రత్త గమనించండి. ఆత్మ ఆవేశించినప్పుడు అతడు చేసింది ఏంటంటే, అతడు బోర ఊదేట. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది, ఆత్మ ఆవేశించినప్పుడు బోర ఊదాడంటే దాన్ని చాలా కొంచెం లోపలికి వెళ్తాం. సువార్తలో మనం దేవుని వాక్యాన్ని ప్రకారం దీన్ని ఆలోచించినప్పుడు, దేవుని వాక్యం ఆత్మ ఆవేశించినప్పుడు మనం సువార్త బోర ఊదామనుకోండి, ప్రజలు వారి దగ్గర దేవుని దగ్గరికి వస్తారు. బైబిల్ గ్రంథం ఉంది, అక్కడ వాళ్ళంట, అక్కడ అతడు బోర ఊదినప్పుడు అబీయెజెరు కుటుంబం వారు అతని యొద్దకు వచ్చిరి. అతని యొద్దకు వచ్చిరి. ఆ బోర ఊదినప్పుడు వాళ్ళందరూ అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరు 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 కూడా రావడం ప్రారంభించారు. అతడు బోర ఊదినప్పుడు ఎలా ఊదాడు? మామూలుగా ఊదలేదు, శారీరకంగా ఊదలేదు, ఏదో తెలుసని ఊదలేదు, అనుభవంతో ఊదలేదు, ఏదో ఊదలేదు, ఆత్మ ఆవేశం చేత ఊదాడు. అంటే క్రైస్తవులు ఆత్మ ఆవేశము కలిగి మనం సువార్త చేసినప్పుడు, ఆత్మ ఆవేశం కలిగి సువార్త మనం ప్రకటించినప్పుడు, ఆత్మ ఆవేశంతో దేవుని వాక్యం ప్రకటించినప్పుడు, ఆత్మ ఆవేశంతో దేవుని రాజ్యం గురించి మాట్లాడుతున్నప్పుడు బైబిల్ అని చెప్తుంది, ప్రజలు దేవుడే తమ అంతట తామే వచ్చే ఏర్పాటును దాన్ని చేస్తాడు.
ఇప్పుడు మన సువార్తకి మనం వెళ్ళబోతున్నాం. నిన్న భారంతో గురించి విన్నాం సువార్తకి. మరి ఈ రోజు ఆత్మ ఆవేశంతో వెళ్ళాలని నేర్చుకుందాం. ఆత్మ ఆవేశంతో నువ్వు వెళ్ళాలి. మామూలు ఆవేశాలు పనిచేయు, శారీరక ఆవేశాలు పనిచేయు. బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. లేఖనాల్లో దీన్ని కొంచెం మనం కొత్త నిబంధనలోనికి వెళితే బైబిల్ గ్రంథంలో మొదటి తిమోతి, రెండు తిమోతి రెండు చూడండి. తిమోతి గ్రంథం తీయండి, రెండు తిమోతి అనుకుంటాను తీయండి. రెండవ తిమోతిలో 3వ అధ్యాయం తీయండి, 16-17 చదవండి.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కర్మకు పూర్ణముగా సిద్ధపడినట్లు దైవావేశము కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
Praise the Lord. ఎక్కడేమన్నాడు భక్తుడైన పౌలు? దైవావేశం అన్నాడు. ఆ దైవావేశమే పరిశుద్ధాత్మక ఆవేశం. దేవుని స్తోత్రం. దైవ ఆవేశం చేతనే తప్పుదిద్దగలడు. దైవ ఆవేశం చేతనే అతను ఖండించగలడు, ఉపదేశించగలడు. దేవుని స్తోత్రం. భక్తుని పౌలు ఇక్కడ బైబిల్ గ్రంథంలో గిద్యోను దగ్గర రాయబడి అంటే ఇతడు ఆత్మావేశం చేత. Praise the Lord. ఇతడు మామూలు పరిస్థితి కాదు, శారీరక కోపం కాదు, శారీరక విధులు కాదు, ఆత్మావేశం చేత నింపబడ్డాడు. ఆత్మావేశం చేత నింపబడి ఆయన ఈ యొక్క బోర ఊదాడు. బోర అంటే సువార్తకు సాదృశ్యం. దేవునికి స్తోత్రం. కనుక మనం కూడా దేవా నన్ను ఆత్మ అభిషిక్తుని చేయండి, ఆత్మ ఆవేశుని చేయండి. ఆత్మ ఆవేశించిందంటే అది మామూలుగా ఉండదు. పాత నిబంధన గ్రంథంలో మరి బైబిల్ రెండవ దినవృత్తాంతాలు ఇవన్నీ చదివితే, 20 అధ్యాయం చదివితే, మరి యెహెజ్కేలు మీదకి ప్రభు యొక్క ఆత్మ రాగా అతడు యెహోషాపాతు గురించి చెప్తాడు. యెహోషాపాతు, యూదావాళ్ళారా, యెరూషలేం కాపరస్తులారా, మీరు ఈ మూడు సైన్యములకు దండితున్న సైన్యములకు మీరు భయపడద్దు. మీరు దేవుడే మీ పక్షమున రేపు యుద్ధం ఆడతాడు. కనుక మీరు ప్రభువును స్తుతించేటకు మీ యొక్క పాఠకులను లేవీకులను పెట్టండి, స్తుతించమని చెప్తాడు. అలా చెప్పిన తర్వాత వాళ్ళు స్తుతిస్తూ ఉంటుండగానే లేఖనాలు చెప్తున్నాయి, ఆ మూడు సైన్యాల్ని మన్యవాసులను పెట్టి దేవుడు వారిని మట్టుపెట్టినట్టు లేఖనాలు చెప్తున్నాయి. అంటే బైబిల్ గ్రంథంలో క్రైస్తవుడికి దైవావేశం, ఆత్మావేశం చాలా అవసరం, చాలా అవసరం. శారీరక ఆవేశం అనుకోండి, అది టెన్షన్ కలిగిస్తుంది, బీపీని రప్పిస్తుంది, గొడవలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ప్రయోజనం లేదు. మనం లోక సంబంధమైన ఆవేశాలు ఏమున్నా అవి మనిషి కీడు చేస్తే తప్ప మేలు చేయవు. బట్ దైవావేశము దేవుని కార్యం నెరవేరుస్తుంది. గిద్యోను ఆత్మ ఆవేశం గలవాడే ఆత్మ ఆవేశించగా అతడు బోర ఊదగా అతని కొంతమంది జనం దగ్గరికి వచ్చారు.
అప్పుడు అతను దేవుణ్ణి బతిమలాడుతున్నాడు. ఏమని బతిమలాడుతున్నాడు అంటే దేవుని వాక్యం ప్రకారం చెప్తున్నాడు. అప్పుడు గిద్యోను నీవు సెలవిచ్చినట్టు చూడండి, మంచి మాట చెప్తాడు, చాలా మంచి ఉంది. Praise God. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు గిద్యోను 36 నుండి, నీవు సెలవిచ్చినట్టు నా చేత ఇశ్రాయేలును రక్షింపని ఉద్దేశించిన యెడల నేను కళ్ళమును గొర్రెబొచ్చు ఉంచిన గొర్రెబొచ్చు ఉంచిన తర్వాత
ఉంచిన తర్వాత నేలంతయు ఆరి ఉండగా ఆ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడు నెడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలు నా మూలము రక్షించెదవని నేను నిశ్చయించుకొందునని దేవునితో అనెను.
Praise God.
అలాగునే జరిగెను. అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను. అప్పుడు గిద్యోను
అంటే నేలంతా మామూలుగా నేలంతా మామూలుగా ఉండాలా, ఒక్క గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడాలా.
నీళ్లు
చూసారా, గొర్రెబొచ్చు మీద మాత్రం మంచు పడాలి. అతడు ఆత్మావేశంతో ఉన్నాడు కనుక నాకు రుజువు కావాలి తండ్రి, నేను ఎలాగా ఈ మిద్యానీయులను నేను ఈ మిద్యాల నుండి ఇశ్రాయేలు రక్షించాలో నాకు రుజువు కావాలి, నువ్వు అట్లా చేయి, నాకు దయచేసి నాకు చెయ్యి అంటాడు. నన్ను కోప్పడకు చెయ్యి అంటాడు. దేవుడు అలా చేశాడు. మళ్ళీ నీ మీద నా మీద నీ కోప్పడకు, మళ్ళీ చెప్తానండి, ఒక్క ఈసారి చుట్టూ నేలంతా మంచు పడాలి, గొర్రెబొచ్చు మీద పడకు.
నా మీద పట్టలేదు.
చాలా దేవుడు దీర్ఘశాంతుడిగా, చాలా దీర్ఘశాంతుడిగా సరే అలాగే చేశాడు. అలాగనే జరిగింది. Praise the name. అప్పుడు దేవుడు తని మనుషుల్ని 300 మంది మనుషుల్ని ఇచ్చి 32,000 మంది సైన్యాన్ని ఇస్తాడు ఫస్ట్. తర్వాత 300 మంది మనుషుల్ని ఇచ్చి 3 చోట్లకు పంపించి 3 చోట్ల ఆయన 100 మందికి పెట్టి దివిటీలను కొండను వాళ్ళ చేతికి ఇచ్చి, వాళ్ళు దివిటీలు వెలుగుతున్న దివిటీలు కొండ పెట్టి ఆయన ఎప్పుడైతే ఆ యొక్క బోరతో కొండను పగలగొట్టారో వెలుగుతున్న దివిటీలు కనిపించగా ఆ లక్షల సైన్యం ఈ దివిటీలను వారి శక్తివంతమైన పరిస్థితి చూసి వాళ్ళు కొన్ని వేల లక్షల మంది దిగారు. ఇంకా మనం చచ్చిపోతాం, వాళ్ళ చేతుల్లో మనం చచ్చిపోయిన వాళ్ళు మటు వాళ్ళే పొడుచుకొని చచ్చిపోయినట్టు లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ విధంగా అమాలేకీయుల నుండి మిద్యానీయుల నుండి ఇశ్రాయేలు జనాన్ని కాపాడినట్టు పరిశుద్ధ వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని గ్రంథంలో రాయబడిన సత్యం ఏంటంటే ఆత్మ ఆవేశం గలవారే ఉందాం. Praise God. ఏదో కాదు, బైబిల్ ఆత్మ నింపబడి ఆత్మశక్తి కలిగి ఆత్మ ఆవేశం కలిగి ఉంటే మనము దేవుని కార్యాలు చేయడానికి మనం యోగ్యులంగా ఎంచబడతాం. దేవుని స్తోత్రం కలుగుగాక. అంచేత శారీరక ఆవేశాలు పనిచేయవు, శారీరక కోపాలు పనిచేయవు, శారీరక గర్వాలు పనిచేయవు, శారీరక మనస్తత్వాలు పనిచేయవు, శారీరక ఆలోచన విధానాలు పనిచేయవు, శారీరక ప్రణాళికలు పనిచేయవు. సువార్తకి దేవుని రాజ్య పనికి మనకి శారీరక సమానమైనటువంటి పనిచేయవు. ఆత్మ సంబంధమైన అభిషేకము, ఆత్మ సంబంధమైన ఆవేశము, ఆత్మ సంబంధమైన పరితాపం ఉండి తీరాలి. దేవునికి స్తోత్రం. 3 విషయాలు రాసుకోండి. ఆత్మ సంబంధమైన అభిషేకం ఉండాలి ప్రతి ఒక్కరికి.
ఆత్మ సంబంధమైన ఆవేశం, దేవుడు ఆత్మ ఆవేశించినప్పుడే దేవుని బిడ్డ అభిషిక్తుడై, బలవంతుడై, శక్తివంతుడై దేవుని మహిమ కొరకు బలమైన కార్యాలు చేయగలడు. దేవునికి స్తోత్రం. తర్వాత నేను బైబిల్ గ్రంథంలో చూస్తే ఆత్మ పరితాపాన్ని కూడా ఉంది. Praise lord. నేను దేవుడు దీర్ఘశాంతం మీకు చెప్పినప్పుడు మరొక ఉదాహరణ కూడా మీకు చెప్తాను. ఆది కాండము 18వ అధ్యాయము 20వ వచనం నుంచి మనం చదివినట్లయితే అక్కడ కూడా సొదొమ గొమొర్రాల యొక్క అంతము నా దృష్టికి వచ్చింది. నేను ఆ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాను కనుక దాన్ని కాల్చివేయమని దేవతలతో దేవుడు ఆజ్ఞాపిస్తాడు బైబిల్ గ్రంథంలో. అప్పుడు బైబిల్ గ్రంథం నీతిమంతులతో అనీతిమంతులు కలిసి నీతిమంతులు కూడా నువ్వు చంపేస్తావా అని అబ్రహాము అడ్డుపడతాడు. ఆ సన్నివేశం అక్కడ రాయబడింది చూడండి. అక్కడ దేవుడు చాలా దీర్ఘశాంతుడైనాడు. దేవుడు చాలా దీర్ఘశాంతుడైనాడు. ఏంటో చూద్దాం. అక్కడ 20 నుంచి 18వ అధ్యాయం.
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపం బహు భారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర నా చొప్పుననే వారు సంపూర్ణముగా చేస్తారో లేదో చూచెదను, చేయని ఎడల నేను తెలుసుకుందుననెను. ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపు వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిలో నిలుచుండెను. అప్పుడు అబ్రహాము సమీపించిట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా? ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉండిన ఎడల దానిలో 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలం నాశనం చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవును గాక. నీతిమంతుని దుష్టులతో సమముగా ఎంచుట నీకు దూరమవును గాక. సర్వలోకములకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యెహోవా సొదొమ పట్టణంలో 50 మంది నీతిమంతులు నాకు కనబడిన ఎడల వారిని బట్టి ఆ స్థలం అంతటిని కాయుదుననెను. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదైనైనా నేను ప్రభుతో మాట్లాడ తెగించున్నాను. 50 మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణం అంతా నాశనం చేయదు అని మరలా అడిగాను. అందుకైన అక్కడ 45 నాకు కనబడిన ఎడల నాశనం చేయననెను. అతడు ఇంకా ఆయనతో మాట్లాడుచు, ఒకవేళ అక్కడ 40యే కనబడుదురేమన్నప్పుడు ఆయన ఆ 40 మందిని బట్టి నాశనం చేయక ఇందునని చెప్పగా అతడు ప్రభువు కోపపడిన ఎడల నేను మాట్లాడదను. ఒకవేళ అక్కడ 30 మందియే కనబడుదురేమో అన్నప్పుడు ఆయన అక్కడ 30 మంది నాకు కనబడిన ఎడల నాశనం చేయననెను. అందుకు అతడు, ఇదిగో ప్రభువుతో మాట్లాడి తెగించి తిని, ఒకవేళ అక్కడ 20 మంది కనబడుదురేమని అన్నప్పుడు ఆయన ఆ 20 మందిని బట్టి నాశనం చేయకుందుననగా అతడు ప్రభు కోపపడిన ఎడల నేను ఇంకొక మారే మాట్లాడదను. ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమన్నప్పుడు ఆయన ఆ 10 మందిని బట్టి నాశనం చేయకుందుననెను. యెహోవా అబ్రహాముతో మాట్లాడి చాలించి వెళ్ళిపోయెను. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళెను.
చూసారా ఎంత బతిమలాడుతున్నాడు. నిజంగా దేవునితో అలా మాట్లాడడం అంటే చిన్న సంగతి కాదు.
నా బేరమాడినట్టే 40 మంది ఉంటే నాశనం చేయవా, 45 మంది నాశనం చేయవా, 30 మంది ఉంటే నాశనం చేయవా, ఇలా ఎంతవరకు 10 మంది వారి దగ్గరకు తీసుకొచ్చాడు దేవుడిని. ఇంకా అతడు అబ్రాహాము యొక్క స్థితిని చూసి అతనే దేవుడు వెళ్ళిపోయినట్టు బైబిల్ గ్రంథం చెప్తుంది. ఎంత దీర్ఘశాంతుడో ఒకసారి దేవుని గురించి కూడా మనం ఆలోచించాలి. దేవునికి స్తోత్రం. అందుకే దేవుని బిడ్డలు దేవుని బతిమలాడడం అన్నది మన జీవితంలో అబ్రాహాము బతిమలాడాడు, దానియేలు బతిమలాడాడు, యాకోబు బతిమలాడాడు, బైబిల్ గ్రంథంలో యిర్మీయా బతిమలాడుకున్నాడు, నెహెమ్యా బతిమలాడుకున్నాడు. దైవజనులు చాలా మంది దేవుని బతిమలాడుకుని ప్రార్థన చేసేవాళ్ళు. దానియేలు వీళ్ళందరూ కూడా బతిమలాడుకుని ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. దేవుని బతిమలాడు అంటే బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా, బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథంలో స్పష్టంగా రాస్తాడు. బైబిల్ గ్రంథంలో నువ్వు నీ దేవుని సర్వశక్తుని నువ్వు బతిమలాడుకొని ఎడల. మన ప్రార్థన ఆయన బతిమలాడుకోవాలట, మన విజ్ఞాపన ఆయన బతిమలాడుకోవాలట. దాన్ని బైబిల్ గ్రంథంలో ఉంది. ఆయన్ని బతిమలాడుకునే ప్రార్థన ఉంటే ఆ ప్రార్థనలోంచి గొప్ప అద్భుతాలు కూడా జరుగుతాయని పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటను మనం ఆలకిస్తూ ఉంటున్నాం. తండ్రి నిజమే కదా, నేను కూడా దేవుణ్ణి బతిమలాడే వ్యక్తి ఉంటే, సర్వశక్తుడిని బతిమలాడుకుంటే, నేను ప్రతి విషయం గురించి ఆయన బతిమలాడి కన్నీరు కార్చి ప్రార్థన, తండ్రి నన్ను సహాయం చేయమని ప్రార్థన చేస్తే మనకెంత మన ప్రార్థన మన కుటుంబానికి, మన సంఘమునకు, మనకి ఎంత దైవికమైనటువంటి భద్రత కలిగిస్తుందనే సంగతిని జ్ఞాపం చేసుకొని బతిమలాడాలి. బైబిల్ దేవుణ్ణి బతిమలాడడం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. అబ్రహాము బతిమలాడుతున్నాడు. ఎంతమంది ఉంటే నాశనం చేయవా, ఎంతమంది నాశనం చేయవా, దయచేసి ఏదైనా ఆ పట్టణాన్ని కాపాడదామని ఒక పవిత్రమైన ఆలోచన అతనికి ఉంది. దేవుని అయినప్పటికీ కూడా ఆ పట్టణాన్ని కాపాడాలి. ఎందుకంటే ఆ దేవుడు చెప్పినట్టు, అబ్రహాం బతిమలాడినట్టు ఎక్కడ వాళ్ళు అక్కడ మంది లేరు. ఒక అతను లోతు తన ఇద్దరు కూతురు తప్పించి వారు ఎవరు లేరు. క్రైస్తవులు. అందుకే దేవుడు వాళ్ళని బయట తెచ్చి పట్టణాన్ని నాశనం చేసినట్టు లేఖనాలు స్పష్టంగా ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథం చెప్తుంది, ఎందుకు మనం ఇవన్నీ ఆలకిస్తున్నాం, వింటున్నాం అంటే దేవుని దీర్ఘశాంతం ఎంత గొప్పదో, ఆయన్ని బతిమలాడుకునే ప్రార్థన ఎంత గొప్పదో నేర్చుకోవాలి. రెండోది ఆత్మావేశము. క్రైస్తవ సంఘమునకు దేవుని ఆత్మావేశం ఉండాలి. ఆత్మావేశం చేతనే గిద్యోను ఆ దేవుని పాదాల దగ్గర అతడు ఆత్మావేశంతో ఉన్నప్పుడు దేవుడు అతని జీవితంలో మహాద్భుతమైన కార్యం చేసి తన పనిని మరి గిద్యోను ద్వారా నెరవేర్చినట్టు లేఖనాలు చెప్తున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంచేత ప్రభు యొక్క ఆత్మాభిషేకం ఉండాలి. అందరూ పరిశుద్ధాత్మ నింపబడి అభిషేకించబడి ఆత్మపూర్ణులే ఉండాలి. మరి ఆత్మావేశం కూడా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆత్మావేశం కూడా ఉండాలి. ఆత్మావేశం తప్పు పని చేయదు.
ఆత్మావేశము వాక్యాన్ని వ్యతిరేకంగా ప్రవర్తించదు. దైవావేశం ఎప్పుడూ చక్కదిద్దబడి, బలపరచబడి, ఉజ్జీవపరచబడి ఆత్మకు ప్రభువుకు అనుకూలమైన కార్యమే నెరవేరుస్తుంది తప్ప ప్రభువుకి వ్యతిరేకమైన పని చేయదు ఆత్మావేశం. అలాంటి వాక్యానికి వ్యతిరేకమైన ఆవేశం ఉందనుకోండి, అది ఒకటి కొట్టడమో, చంపడమో, తిట్టడమో, పొడి చేయడమో ఏదో దైవవాక్యాన్ని వ్యతిరేకమైన క్రియ జరగచ్చనేమో. కానీ ఆ శారీరక ఆవేశాలు మనిషి జీవితంలో అది చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పరుస్తాయి. బట్ ఆత్మావేశము గొప్ప అద్భుతాలు సృష్టించి ఆత్మలు రక్షించి ఆ జీవితాలు గొప్ప గొప్ప కార్యాలు త్వరపెడటానికి అవకాశం ఉంది. కనుక దేవుని బిడ్డలకి ఆత్మావేశం అవసరం, ఆత్మ యొక్క అభిషేకం అవసరం. ఇప్పుడు మనం సువార్త పెడుతున్నాం, మన జీవితాలు పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం ఉండి తీరాలి. ఒక్కసారి ఒక లేఖనాన్ని జ్ఞాపకం చేసి ముగిస్తారు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 38వ వచనం చదవండి. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 38వ వచనం.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోను అభిషేకించిన అనిదే.
Praise God. చదవండి, కంటిన్యూ.
దేవుడు ఆయనకు తోడైయున్నాడు గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
Praise God. ఎప్పుడు అభిషేకించబడిన తర్వాత. అదేదనగా అతడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించినది. దేవుని ఆత్మతో శక్తితో అభిషేకించబడాలి. అందరూ ప్రభు ఆత్మతో నింపండి, శక్తితో నింపండి. దేవునికి స్తోత్రం. అది సువార్తకు ఇంపార్టెంట్. రక్షణ కలిగి, మారుమనసు కలిగి, జీవితంలో పరివర్తన కలిగి, మార్పునందుకొని ఆత్మాభిషేకము ఆత్మశక్తి రెండిటితో మనం సువార్త ప్రకటిస్తే, సువార్త చేస్తే అది మరీ ఫలభరితం. ఇది జ్ఞాపకం చేసుకోవాలి. ఆత్మ బైబిల్ ఆవేశం అంటే మామూలు కాదు, ఆత్మ అభిషేకం అంటే మామూలు కాదు. ఆత్మ అభిషేకమే ఆత్మ రక్షిస్తుంది. యేసుక్రీస్తు కూడా చెప్పాడు, బైబిల్ గ్రంథంలో ఉంది, లూకా 4:18, లూకా 4:18లో చెప్తాడు, ఆయన నన్ను అభిషేకించాడు. ఎందుకంటే గుడివారి కన్నులు తెరవడానికి, బదిలీలు బాగు చేయడానికి, ప్రభు యొక్క అవసరం ప్రకటించడానికి, గుడ్డి వారిని స్వస్థపరచ, ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. బైబిల్ ఏంటి? ఆయన అభిషేకించబట్టే. Praise the Lord. ఈ బైబిల్ అభిషేకం గొప్ప కార్యాలు చేస్తుంది. సాతాను కాడిని విరగొట్టే శక్తి అభిషేకానికే ఉంది, మరి దేనికి లేదు. మనం ఎంత శారీరకంగా తెలివితేటలున్నా, బలం ఉన్నా, ఆలోచనలు ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత మనం చేసినా శారీరకమైన తెలివితేటలు పనిచేయవు.
ఆత్మాభిషేకం ఉండాలి, ఆత్మావేశం ఉండాలి. ఈ రెండు బలంగా పనిచేస్తే దేవుని కార్యాలు దేవుడు చాలా బలంగా చేస్తాడు. మనం ప్రభా నన్ను ఆత్మాభిషేకంతో నింపండి, ఆత్మ ఆవేశంతో కూడా నింపండి. దేవుని స్తోత్రం. దేవుని ఆత్మ గిద్యోను ఆవేశించగా దేవుని స్తోత్రం కలుగునుగాక. Praise God. అలాగే దేవుని ఆత్మ యెహెజ్కేలు మీద రాగి వచ్చి మాట్లాడగా అక్కడ బైబిల్ గ్రంథంలో యెహోషాపాతుకి రావాల్సిన సమాచారం దేవుడు అందించాడు. ఆదరణకరమైన మాటను అందించాడు. భయపడకు, రేపు మీ పక్షాన్ని యెహోవా యుద్ధం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో రాయబడిన సత్యం అది. కనుక తండ్రి, ఉదయకాలం పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడిన తరువాత అతడు దేవుడు ఆయనకు తోడై ఉండెను కనుక ఆయన మేలు చేయొచ్చు. Praise the lord. ఏంటండి మేలు చేశాట? ఏ మేలు చేశాడు? సువార్త ప్రకటించి మేలు చేశాడు, సత్యాన్ని చెప్పి మేలు చేశాడు, వాక్యం చెప్పి మేలు చేశాడు, వారందరినీ సత్యం వైపు తిప్పడానికి మేలు చేశాడు. ఎప్పుడైతే మేలంటే శారీరక సంబంధంగా ఏదో పంచి కాదు, ఏదో చేసి కాదు, ఆయన మేలు చేయొచ్చు. అపవాది చేత పీడించబడిన వారందరినీ స్వస్థపరచు సంచరించుండెను. ఆయన సంచారాన్ని దేవుడు ఆశీర్వదించాడు. స్వస్థపరచు సంచరించాడు. సువార్త ప్రకటిస్తూ స్వస్థపరుస్తూ ఆ పవిత్రాత్మ నుంచి ప్రజలు విడిపిస్తూ, అపవాది నుంచి ప్రజలు విడిపిస్తూ ఆయన ఆ సంచారాన్ని దేవుడు ఆశ్రయించాడు. మన సంచారాన్ని దేవుడు లెక్కిస్తాడు, మన సంచారాన్ని దేవుడు దీవిస్తాడు. ఎలా అంటే మనం ఆత్మ అభిషేకం చేత ఉండాలి, ఆత్మ శక్తి చేత నింపడాలి, ఆత్మ ఆవేశం చేత మనం నింపడాలి. అప్పుడు సువార్త పరిచర్య ఇంకా మనం అనుకున్న దానికంటే దేవుడి చిత్తానుసారంగా మరీ బలంగా శక్తివంతంగా ఉంటుందనేది పరిశుద్ధాత్మ దేవుడి మాట. ప్రతి ఒక్కరు తండ్రి నన్ను ఆత్మతోనూ శక్తితో నింపండి, నన్ను ఆత్మావేశం చేత నింపండి ప్రభా. అతని ఆత్మావేశం ఉన్నాడు దేవుడు అతన్ని నిజంగా అతను అడిగినా సరే ఎలాగా ఇంచుమించు శోధించినట్టే మాట్లాడు. గొర్రెబొచ్చు ఒక్కటే మంచుతో ఉండాలి, మిగతా నేలంతో ఉండకూడదు. మళ్ళీ చెప్తాడు, నన్ను కోప్పడకు, మంచంతా నేల మీద ఉండాలి, గొర్రెబొచ్చు మీద ఉండకూడదు. సరే, 2 సార్లు ఏదో అతనికి పరీక్ష పెట్టినట్టు పెట్టాడు గిద్యోను. ఆయన దేవుడు ఇశ్రాయేల్ని రక్షించడానికి తన్ను తానే తగ్గించుకొని గిద్యోను మాటను బట్టి చేశాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఎప్పుడు తను తను తగ్గించుకుంటాడు, ప్రేమ గలవాడు. బట్ మనమే మన హృదయాలు, మన మనసులు, మన జీవితాల్లో వాక్యాన్ని విరుద్ధమైన కల్మషం తీసివేసుకొని ప్రభా మనం దీనులమై అభిషిక్తులమై పరిశుద్ధాత్మ శక్తి చేత పరిశుద్ధ ఆవేశం చేత నింపబడి మనం దేవుని అభిషేకంతో నింపడి అపవాది చేత పీడించబడుతున్న వారందరినీ విడిపించగల శక్తివంతులు మనం కావాలి. దేవుని ఆత్మ అలా చేస్తున్నాడు, పరిశుద్ధాత్మ చేస్తాడు. క్రైస్తలాడు దేవుడు ఆయనకు తోడై ఉండెను కనుక ఎస్, మనకు కూడా దేవుడు తోడై ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు తోడై ఉంటాడు? ఎప్పుడు ఆయన మీద ధ్యానం ఉంచుకుంటాము, ఎప్పుడు ఆయన భయభక్తులు కలిగి ఉంటాము, ఎప్పుడు ఆయన వాక్యం మీద ధ్యానం ఉంచుతాము, ఎప్పుడు ఆయన చిత్తం మీద ధ్యానం ఉంచుతాము బైబిల్ గ్రంథంలో, అప్పుడు ఆయన మనకి తోడై ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థన చేద్దాం. ప్రభా, నన్ను ఆత్మావేశం చేత, ఆత్మాభిషేకం చేత దాన్ని నింపండి ప్రభా, నింపండి. ఎందుకంటే సువార్తకు పెడుతున్నాను, నేను నీ మహిమ కొరకు వాడబడాలి. నన్ను అభిషేకించండి తండ్రి, నీ వాక్కు చేత నింపండి. నా సంచారం అక్కడ నీకు అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే మేము వెళుతున్న సంచారం అపవాది చేత పీడించబడుతున్న వారందరినీ విడుదల కలిగించే రీతిలో మేము ఉండాలి. మా సంచారం అలా నీకు అనుకూలంగా ఉండాలి. అలా మమ్మల్ని దీవించండి, అలా మమ్మల్ని అభిషేకించమని ప్రార్థన చేద్దాం. దేవుడు తన మాటలు మన మీద దీవించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని.